Hi friends, welcome to Nirmala Kitchen. ఇప్పుడు మనం మోతీచూర్ లడ్డుని ఇంట్లో ఉన్న వాటితో ఎంత సింపుల్గా టేస్టీగా తయారు చేసుకోవచ్చో చూద్దాం. ముందుగా ఒక బౌల్ని తీసుకొని పచ్చిశనగపప్పు 1 కప్, వీటిని వాటర్ పోసి 2-3 సార్లు శుభ్రతగా కడిగి పెట్టుకోండి. ఈ పచ్చిపప్పులో మళ్ళీ వాటర్ పోసుకొని 2 అవర్స్ నానపెట్టుకోండి. ఈ విధంగా 2 అవర్స్ నానపెట్టుకున్నాం కదా. ఇప్పుడు ఒక స్ట్రైనర్ని తీసుకొని ఈ వాటర్ అంతా ఫిల్టర్ చేయండి. అస్సలు వాటర్ ఉండకూడదండి. ఒక 10 నిమిషాలు పక్కన పెట్టుకోండి. ఇదిగోండి, 10 నిమిషాలు పక్కన పెట్టుకున్నాం కదా. ఏమైనా వాటర్ ఉంటే కూడా ఇలా బౌల్లోకి వచ్చేస్తుంది. దీని పక్కన పెట్టుకుని ఒక జార్ తీసుకోండి. కొంచెమే వేసుకోండి పచ్చిపప్పు. బరగ్గా గ్రైండ్ చేసుకోవాలి. ఇదిగోండి, ఈ విధంగా గ్రైండ్ చేసుకోండి. ఇప్పుడు ఒక బౌల్లోకి తీసుకోండి. అన్నిటినీ ఈ విధంగా గ్రైండ్ చేసుకుందాం. ఇదిగోండి, గ్రైండ్ చేసుకున్నాం కదా. ఇప్పుడు కొంచెం సాల్ట్ వేసుకోండి టేస్ట్ కోసం. ఒకసారి మిక్స్ చేసుకోండి బాగా. ఇప్పుడు ఈ పిండిని చిన్న చిన్న పునుగుల్లాగా వేసుకోండి, ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా. ఇప్పుడు స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకోండి. ఆయిల్ వేడైంది కదా. ఇప్పుడు ఆ పిండిని చిన్న చిన్న పునుగుల్లాగా వేసుకోండి. ఈ మోతీచూర్ లడ్డు చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చండి. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. మీరు ఒక్కసారి ట్రై చేయండి. ఇది ఎక్కువ ఫ్రై అవ్వద్దండి, లైట్గా ఫ్రై అవ్వాలి. లోపల పిండిగా ఉండాలి. అదిగోండి, ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా ఫ్రై అవ్వాలి. ఈ విధంగా అన్నీ ఫ్రై చేసుకున్నాం కదా. అదిగోండి, లోపల కొంచెం పిండిగా ఉండాలి. ఇవి బాగా చల్లారాలి. చల్లారిన తర్వాత చూద్దాం. చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకోండి. వీటిలో కొంచెం కొంచెం ఉండలు వేసుకోండి, ఎక్కువ వేయద్దు. ఇది కూడా బరగ్గా గ్రైండ్ చేసుకోండి. ఇదిగోండి, ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, పూస పూసగా ఉంటుంది. చాలా టేస్ట్ ఉంటుందండి. మీరు ఒక్కసారి ట్రై చేయండి. ఇది ఒక బౌల్లో వేసుకోండి. ఇదే విధంగా అన్ని పౌడర్ చేసుకుందాం. ఇదిగోండి, చేసి పెట్టుకున్నాం కదా. ఇదిగోండి, పూస పూసగా ఉంటుంది. ఇప్పుడు స్టవ్ వెలిగించి వేరే ప్యాన్ పెట్టుకుందాం. ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ వేయించుకోవటానికి 1 స్పూన్ నెయ్యి. మీ ఇష్టం అండి, మీకు ఏవేవి కావాలంటే అవి వేయించుకోవచ్చు. నేనైతే కాజు వేయించుకుంటున్నాను. లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోండి. వేగినాయి కదా. ఇప్పుడు ఒక బౌల్లోకి తీసుకోండి.
అదే ప్యాన్లో పంచదార 1 కప్పు. మనం పచ్చిపప్పు 1 కప్పు తీసుకున్నాం కాబట్టి పంచదార కూడా 1 కప్ అండి. Water half cup. పంచదార కరిగే వరకు హై ఫ్లేమ్లో పెట్టుకొని మిక్స్ చేసుకుంటూ ఉండండి. పంచదార కరిగింది కదా, ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. ఈ పాకం లైట్ తీగ పాకం వచ్చే వరకు మిక్స్ చేసుకోవాలి. ఇదిగోండి, పాకం రెడీ అయింది. ఇక్కడ నేను చూపిస్తాను చూడండి, ఏలుకి అలా అంటుకున్నట్టు ఉండాలి. ఇది కరెక్ట్ పాకం అండి. ఫుడ్ కలర్, లడ్డు అంటేనే కలర్ ఉండాలి కదండి, అందుకని ఫుడ్ కలర్ కంపల్సరీ వేసుకోండి. ఇప్పుడు యాలకులు 3 పౌడర్ చేసి వేసుకోండి. ఇప్పుడు ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. ఇప్పుడు మనం పౌడర్ చేసి పెట్టుకున్నది ఉంది కదా, ఇప్పుడు ఆ పాకంలో వేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. ఇప్పుడు నెయ్యి 1 టేబుల్ స్పూన్, ఇది కంపల్సరీ వేసుకోండి, స్కిప్ చేయొద్దు. ఈ నెయ్యి వేయటం వల్ల ఫ్లేవర్ చాలా బాగుంటుంది. జీడిపప్పు కూడా కట్ చేసి వేసుకోండి. పచ్చకర్పూరం కొంచెం వేసుకోండి, ఈ ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఈ విధంగా నలిపి వేసుకోండి. ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి అంతా కలిసేటట్లు. 2 మినిట్స్ ఇలాగే ఉంచి స్టవ్ ఆఫ్ చేసుకొని మూత పెట్టుకోండి. ఇది కొంచెం వేడి ఉండగానే మనం ఉండలు చుట్టుకోవాలండి. ఇప్పుడు ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. ఇప్పుడు లడ్డూలు చుట్టుకోవటం ఎట్లాగో చూద్దాం. కొంచెం తీసుకొని గట్టిగా ప్రెస్ చేయొద్దండి, లైట్గా ప్రెస్ చేయండి. అదిగోండి, లడ్డూ రెడీ అయింది. ఇప్పుడు సర్వింగ్ ప్లేట్లోకి తీసుకోండి. ఈ లడ్డు చాలా టేస్ట్ ఉంటుందండి. ఏ పండక్కైనా మనం చాలా తొందరగా రెడీ చేసుకోవచ్చు. ఇదే విధంగా అన్ని లడ్డూలు రెడీ చేసుకుందాం. ఈ విధంగా మోతీచూర్ లడ్డులన్నీ రెడీ చేసి పెట్టుకున్నాం కదా. ఈ మోతీచూర్ లడ్డు స్వీట్ షాప్లో కొన్న వాటికంటే కూడా మనం తయారు చేసుకుంటేనే టేస్ట్ బాగుంటుందండి. చూడండి ఎంత సాఫ్ట్గా ఉంటాయో. మీరు ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా కుదిరింది కామెంట్ రూపంలో తెలియజేయండి. అంతే, ఎంతో రుచికరమైన మోతీచూర్ లడ్డు రెడీ. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.